ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number 9522345444, main road, Palakollu, main road, Medapadu.
అంగన్వాడీలు ఐక్యంగా పట్టుదలగా పోరాడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాల్సిందేనని, లేకుంటే పండగ అనంతరం కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని Anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీరాణి హెచ్చరించారు. 32వ రోజుకు చేరిన అంగన్వాడీ శిబిరాన్ని, 7వ రోజుకు చేరిన 24 గంటల రిలే దీక్షలను ఆమె సందర్శించి మాట్లాడారు. తొలుత అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రికి కోటి మంది ప్రజల సంతకాల సేకరణను బ్యానర్ క్లాత్పై ప్రజా ప్రముఖ వైద్యులు డాక్టర్ రవి గోపాలకృష్ణయ్య తొలి సంతకం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బేబీరాణి మాట్లాడుతూ అంగన్వాడీల ఓర్పు సహనానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరీక్ష పెడుతుందని, ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అంగన్వాడీలు శాంతియుతంగానే ఉద్యమిస్తారని, ఎన్ని అవమానాలు చేసినా ఉద్యమాన్ని వీడేది లేదని, తమ న్యాయమైన పోరాటానికి రాష్ట్రంలోని కోట్లాది మంది ప్రజలు మద్దతిస్తున్నారని ఆమె తెలిపారు.
ఆ లాయర్లందరితో కూడా మనం మాట్లాడుతున్నాం, సంప్రదిస్తున్నాం. ఎప్పటికప్పుడు ఆ లాయర్ల సంఘం ఆ ఎస్మా కోసం, హైకోర్టులో వాళ్ళు వేసినటువంటి దొంగ కేసుల కోసం, వీటన్నిటి కోసం వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. మనకి ఇంకా టైం ఉంది 10 రోజులు. కాబట్టి మనం మాత్రం ఏమాత్రం బెదరనవసరం లేదు. మనం భోగిమంటలు వేస్తాం రోడ్డు మీద అని చెప్పాం కాబట్టి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ 3 గంటలకు చర్చలు పిలిచింది. లేదంటే వాళ్ళు మాత్రం దున్నపోతు మీద వర్షంగా కురిసిన సందంగానే వ్యవహరించారు. కానీ ఈ రోజున మనం మాత్రం ఏ బెదిరించినా, ఇన్ని బెదిరింపులు పెట్టినా, ఉద్యోగాలు ఊడిపోతాయన్నా, కోర్టులో కేసేసినా, ఏంటి అసలు అంగన్వాడీలు చడలట్లేదేంటి, వాళ్ళ జంకు లేదేంటి, గొంతు లేదేంటి, ఇప్పుడు వీళ్ళకి కన్యాలు చేశారు, నేను కాలి బూడిదైపోతానేమో, నేను కొట్టుకుపోతానేమో అనుకుంటున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. అది మాత్రం మా సమస్య పరిష్కారం చేయకపోతే అది మాత్రం ఖాయమని చెప్పి ఈవేళ జగన్మోహన్ రెడ్డికి, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి మీరేమైనా సరే ఏదైతే ఎర్రజెండా ఇచ్చిన పిలుపుతోటి, మన సిఐటియు పిలుపుతో మీరు ఈ రోజున మొత్తం ఇంత ఐక్యంగా పండగైనా సరే సంక్రాంతి, క్రిస్మస్ రోడ్డు మీద జరుపుకున్నాం. జనవరి 1 న్యూ ఇయర్ వేడుకలు ఇక్కడే జరుపుకున్నాం. రేపు భోగ్ కూడా మనం టెంటల్లోనే జరుపుకుంటాం.